నా పేరు గణపతి. నేను చిత్తూరు జిల్లా వేల్కూరు పంచాయతీ పి బెహ్రా గ్రామంలో ఐసీఆర్పిగా పనిచేస్తున్నాను. మాకు వేరుశెనగలో యూనివర్సల్ మోడల్ వేయమని మా డిపిఎం సార్ గారు, వాసు సార్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతులతో కొంతమంది వేపిస్తున్నాము. మేము మా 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 ఫీల్డ్లో ఈ విధంగా యూనివర్సల్ మోడల్లో 10 నుంచి 15 రకాలు వేసుకొని లైన్ సోయింగ్ చేసుకొని వేసుకుంటున్నాం. అందులో ఏమేమంటే బార్డర్కి వచ్చి సజ్జ వేస్తాం. సజ్జ, జొన్న, మొక్కజొన్న అలాంటిది బార్డరు. మళ్ళీ లైన్స్ వచ్చి 9 అడుగులు ఒకటి అట్లా అలసంద, అనప, బెండ, గోంగూర, పెసళ్ళు, ఉద్దులు, మినుములు ఇలాంటి పంటలు వేసుకోవడం జరిగింది. మళ్ళీ అదే కాకుండా ఆకుకూరలు అంటే వేసినప్పుడు ఆకుకూరలు సిరికూరాకు, పాలకూర అలాంటి ఆకుకూరలు కూడా వేసుకున్నాము. వాటిని కలుపుతూ ఫస్ట్ కలుపు రాకముందే ఆకుకూరలు వస్తాయి కాబట్టి వాటిని పెరుకొని మేము వాడుకోవడం జరిగింది. అదేవిధంగా పక్కన వేరే వాళ్ళు కూడా అమ్మడం కూడా జరిగింది. దాంట్లో కూడా మాకు కొంచెం ఆదాయం రావడం జరిగింది. అదేవిధంగా మేము ఈ గ్రౌండ్ నట్ వేసుకునే దానికి ముందు పిఎండిఎస్ అంటే నవధాన్యాలు 20 నుంచి 30 రకాల వరకు పిఎండిఎస్ విత్తనాలు చల్లుకోవడం జరిగింది. వాటిని మళ్ళీ దుక్కిలో దున్నేసి మళ్ళీ పంట పెట్టినాం. అంటే పిఎండిఎస్ వేయడం వల్ల మెయిన్ ఏమంటే కలుపు తగ్గుతుంది. అంతకుముందు అయితే మాకు కలుపు సమస్య ఎక్కువ ఉండేది, ఇప్పుడు కలుపు తగ్గుతుంది. మళ్ళీ ఈ మోడల్స్ వచ్చి పిఎండిఎస్ అయితే త్రీ ఇయర్స్ నుంచి వేస్తున్నాము. మళ్ళీ ఈ మోడల్ వచ్చి ఈ ఇయర్ నుంచి అంటే మా సార్ గారు చెప్పడం వల్ల ఇలా యూనివర్సిటీ మోడల్ గురించి మాకు చెప్పి ఏమైనా చేస్తే మీకు అదనంగా ఇన్కమ్ వస్తుంది, కలుపు సమస్య తగ్గుతుందని చెప్పడం వల్ల ఈ అంతర పంటలు ఎక్కువ వేయడం వల్ల కలుపు సమస్య మాకు చాలా వరకు తగ్గింది. ఈసారి నుంచి ఇంక ఇలాంటి మోడల్సే మేము ఎక్కువ వేసుకుంటాము. అదేవిధంగా ఇప్పుడు ఈ గ్రౌండ్ నట్ పెరిగిన తర్వాత ఈ అనప, అలసంద అలాంటిది అట్లే ఉంటాయి. ఈ గ్యాప్లోనే మేము గ్రౌండ్ నట్ తీసేటప్పుడే ఆర్డిఎస్ చల్లేస్తాం. ఆర్డిఎస్ విత్తనాలు కలుపుకొని చల్లడం వల్ల దీంట్లో ఇన్కమ్ వస్తుంది. ఆర్డిఎస్ పండడం వల్ల దానిలో ఇన్కమ్ వస్తుంది. లేదా దాన్ని అట్లే దున్నా కూడా మళ్ళీ భూమికి సత్తువ అవుతుంది. కాబట్టి దీంట్లో ఈ లైన్స్ ఉండే దానిలో, ఈ లైన్లో ఉండే దానిలో అంతర పంటల కింద మళ్ళీ దాంట్లో కూడా మేము అడిషనల్గా ఇంకా ఇన్కమ్ తీసుకుంటాం. ఇది అనప లైన్స్ వేసుకోవడంలో ఇది ఒక లైన్, ఇది వచ్చి అనప. ఇది గోంగూర. గోంగూరను కూడా ఇట్లా లైన్స్ వేసుకోవడం వల్ల మనకు ఇన్కమ్ ఉంటుంది. అంటే లైన్స్ గోంగూర కూడా. ఇది ఉద్దులు, ఉద్దులు లైన్స్ వేసుకోవడం వల్ల ఉద్దులు కూడా కాయలు వస్తాయి, మనకి అడిషనల్గా ఇన్కమ్ వస్తుంది. చిక్కుడు ఇది కూడా లైన్స్ వేసుకోవడం జరిగింది.
ఇది అలసంద. అలసంద వేసుకోవడం వల్ల, అలసందల కాయలు కూడా ఉన్నాయి. అలసందలు వేసుకోవడం వల్ల కూడా మనకు అడిషనల్గా అదనంగా ఇన్కమ్ వస్తుంది. అదేవిధంగా లైన్స్ వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ మరి లైన్ సోయింగ్ అనే రకాలు వేసుకోవడం జరిగింది. మొక్కజొన్న కూడా ఆడాడ లైన్స్ వేసుకోవడం జరిగింది. మళ్ళీ బెండ అలాంటిది కూడా వేసుకోవడం జరిగింది. ఈ విధంగా లైన్స్ వేసుకోవడం జరిగింది. రకాల పంటలు లైన్స్ వేసుకోవడం వల్ల అదనంగా ఇన్కమ్ రావడం జరుగుతుంది. ఇదే విధంగా ఈ విధానాన్ని మేము ఒక 5-6 మంది రైతులతో మా విలేజ్లోని వేపిస్తున్నాం. చేసుకోవడం వల్ల మాకు కూడా ఆదాయం చెప్తున్నారు. ఇంకా ఇంకా ముందు ముందు ఇలాంటి పద్ధతులు ఇంకా రైతులతో ఎక్కువ మంది చేయించమని చెప్తున్నారు. ఆల్రెడీ మేము విలేజ్లో ఒక 5-6 మంది రైతులకు చేయించినాము.